Hi friends, good evening to everybody. Welcome to DORA BABU FARMS. చూస్తున్నారు కదా, మొన్న మనం తీసుకొచ్చాం కదా బాతులు, చాలా హ్యాపీగా ఈత కొడుతున్నాయి. ఇంకా అలవాటు అవ్వలేదు. కాకపోతే వాటి కోసం ఏంటంటే మనం ఒక 9 ఫీట్ లాంగ్, ఒక 3 ఫీట్ లెంత్తో మనం ఒక పాండ్ అనేది రెడీ చేయడం జరిగింది. వాటికి తరపా కింద వేసి మనం జస్ట్ ఏంటంటే అవి కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదంట మనం తీసుకొచ్చినప్పుడు. సో స్ట్రెస్ ఫీల్ అయితే ఏంటంటే అవి ఎగ్స్ అనేవి కూడా సరిగ్గా పెట్టవు. సో మనం సరదాగా తీసుకొచ్చిన వాటికి ఏంటంటే ఫీడ్ అనేది సరిగ్గా తీసుకుంటలేదు. సో వాటికి మనం ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే వాటికి వాటర్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంటుంది పక్కనే, కాస్త వాటికి ఈత కొట్టడానికి, వాటి కాస్త హ్యాపీగా ఉండడానికి. సో చూసారు కదా, జస్ట్ మనం బాటిల్ తీసుకొచ్చి ఒక దగ్గరగా ఒక 2 డేస్ అవుతుంది. దీని ఇంతలో ఎంక్వైరీ చేయగా ఏంటంటే మనకి ఎలాగ వాటికి పాండ్ అనేది కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో చూసారు కదా, ఇప్పటికే ఇంకా అలవాటు అవ్వలేదు, కాస్త భయపడుతూనే ఉన్నాయి. సో ఇంకా ఒక 20 డేస్ టైం పడుతుంది. సో మన పక్కనే పెద్ద చెరువు ఉంది కానీ ఇంకా అలవాటు అవ్వలేదు కదా, వదిలితే ఎక్కడికైనా పారిపోతాయని చెప్పి ఇంకా మన సరౌండింగ్ కాంపౌండ్ వాల్స్లోనే ఉంచడం జరిగింది. సో వాటికి ఏంటంటే కొద్దిగా పాండ్ అనేది అరేంజ్ చేయడం వల్ల అవి కూడా కొద్దిగా వాటి స్ట్రెస్ అనేది అవి కాస్త వాటిలో ఆడుకోవడం ఇటువంటివి చేసి వాటి స్ట్రెస్ అనేది కొద్దిగా ఫ్రీ అవుతాయి వాటికి. చూసారు కదా ఎంత ఇదిగా స్విమ్మింగ్ చేస్తున్నాయో వాటిల్లో. ఇలా ఫామ్కి వచ్చినప్పుడు సరదాగా కూర్చుని వాటిని చూడడం, వాటితో ఆడుకోవడం కొద్దిగా మనకి మైండ్ కొద్దిగా రిలాక్సేషన్గా ఉంటుంది. తర్వాత హార్ట్కి కొద్దిగా అవి స్మైల్ అనేది మన హార్ట్కి కూడా మంచిది. సో అప్పుడప్పుడు కొద్దిగా ఇటువంటివి టైం స్పెండ్ చేసి కొద్దిగా ఆరోగ్యంగా ఉండండి. So okay, thank you.